అక్షయ తల్లిదండ్రులు వచ్చే వరకు అక్షయ ఈ ఇంట్లోనే ఉంటుంది అని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక కృష్ణబాబులు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అక్షయ్ను వెతుక్కుంటూ తన తల్లిదండ్రులు వచ్చిన తరువాత అక్షయ్ తప్పకుండా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, అప్పటి వరకు అక్షయ ఇక్కడే ఉంటుంది అని చెప్పి వేదవతి అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు నిహారిక అక్షయ తల్లిదండ్రులు అని చెప్పి ఎవరైనా వస్తే వాళ్ళ వెంట అక్షయను నిజంగానే పంపించేస్తారా అలా అని చెప్పి మన కులదైవమైన అన్నపూర్ణాదేవి మీద ఒట్టేసి చెప్పు అవని అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక అవని కాసేపు ఆలోచించి అక్షయ్ తల్లిదండ్రులు వస్తే తప్పకుండా అక్షయ్ను వాళ్ళ వెంట పంపించేస్తాను అలా అని చెప్పి మన కులదైవమైన అన్నపూర్ణాదేవి మీద ప్రమాణం చేస్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నిహారిక ఎలాంటి స్కెచ్ వేయబోతుంది? అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం దొంగ తల్లిదండ్రులను తీసుకురాబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.